Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన యాప్లోకి రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ కావచ్చు, శాంపిల్ పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్గా కూడా టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను వీడియో మొబైల్తో రికార్డ్ చేస్తున్నాను. నేను మా విలేజ్లో ఉన్నాను. కొంత మీకు డిస్టర్బెన్స్ రావచ్చు, అర్థం చేసుకుంటారని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడ మన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రామాల్లో జేఆర్ఓలు అంటూ ఇక్కడ సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. దాదాపుగా ఇది మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి అమల్లోకి తెచ్చేందుకు సర్కారు ఏర్పాట్లు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాల్లో జూనియర్ రెవెన్యూ అధికారుల నియామకానికి రంగం సిద్ధమంటే ఇక్కడ మనం చూడవచ్చు. పూర్వపు వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరినటువంటి రెవెన్యూ శాఖ గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్గా పనిచేయడంపై సుముఖత వ్యక్తం సుముఖత వ్యక్తం చేయాలని విజ్ఞప్తి. పదిహేను అంశాలతో కూడినటువంటి గూగుల్ ఫామ్ నింపాలని ఆదేశం. దీనిపై కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేసినటువంటి సీసీఎల్ఏ ఈ నెల ఇరవై ఎనిమిది నాటికి అన్ని వివరాలు పంపాలని సూచన. సో విద్యా అర్హతల ఆధారంగా తిరిగి రెవెన్యూలోకి తీసుకునేటువంటి ప్రతిపాదన. డిగ్రీ చదివిన ఐదు వేల ఆరు వందల మందిని నేరుగా తీసుకునేటువంటి అవకాశం. మిగతా వారి విషయంలో ఏం చేయాలన్న దానిపై సమాలోచనలు అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపు ఒక ఐదు వేల ఆరు ఆరు వందల మందిని ఆల్రెడీ ఎవరైతే మనకు పాత వారిని తీసుకునేటువంటి అవకాశం ఉందంట. మరి మిగతా వారిని ఏ రకంగా తీసుకుంటారనేటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకి ఇవ్వలేదు. దీనికి సంబంధించినటువంటి జీవోను కూడా నేను మన టెలిగ్రామ్లో నిన్న ఈవినింగ్ పోస్ట్ చేయడం జరిగింది. సో కొత్త వారిని తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఈ ఐదు వేల ఆరు వందల మంది కాకుండా మిగతా వారిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోవాలని చెప్పేసి అయితే మనం ప్రభుత్వానికి వినతి సమర్పించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా మంది అభ్యర్థులు దానికి సంబంధించి ఇప్పటికే సచివాలయం వెళ్ళి వినతి పత్రాలు అయితే అందించడం జరిగింది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో తిరిగి గ్రామ రెవెన్యూ అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. గ్రామ వ్యవస్థలో రెవెన్యూ వ్యవస్థ గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేస్తామన్నటువంటి రాష్ట్ర సర్కార్ ఆ దిశగా చర్యలు ఉపక్రమించిందంటే ఇక్కడ చూడవచ్చు. ప్రతి గ్రామంలో రెవెన్యూ సిబ్బంది అందుబాటులో ఉండేలా జూనియర్ రెవెన్యూ అధికారి జేఆర్ఓ అని చెప్పేసి పిలుస్తున్నారు. ఈ పేరుతోటి మనకు పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి నిర్ణయించినట్టు తెలిసింది. రాష్ట్రంలో మొత్తం పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాలు ఉండగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించ నియమించనుంది. సో దీనిపై విధాన నిర్ణయం తీసుకునేందుకు వీలుగా గతంలో ఎవరైతే మనకు వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలుగా పనిచేసి ఇతర శాఖల్లోకి మార్చినటువంటి వారి నుంచి ఆప్షన్లు తీసుకోవాలని నిర్ణయించింది. సో ఈ మేరకు భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ సోమవారం జిల్లా కలెక్టర్లకు సర్క్యులర్ అయితే పంపడం జరిగింది. దానికి సంబంధించి నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో ఈవినింగ్ ఏదైతే ఆ సర్ జీవో ఉంది కదా, ఆ సర్క్యులర్, దాన్ని నేను మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. ఒకసారి దాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం వేరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే విఎల్ విఎల్ఓలుగా పూర్వ విఆర్ఓలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆప్షన్లు ఇచ్చినటువంటి సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ ఉత్తర్వులు జారీ, పదివేల తొమ్మిది వందల రెవెన్యూ గ్రామాల్లో నియామకం, సర్వేయర్లుగా పనిచేసేందుకు అవకాశం అంటూ కూడా మరొక న్యూస్ పేపర్లో వచ్చింది. నెక్స్ట్ మరో న్యూస్ పేపర్ చూసినట్లయితే పాత విఆర్ఓలకు మళ్లీ పిలుపంటూ చూడవచ్చు. విఆర్ఓల నియామక నియామక ప్రక్రియ షురు, పూర్వ విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏల నుంచి ఆప్షన్లు, సర్వేయర్ల నియామకం పైన దృష్టి, కొత్త వ్యవస్థ సర్వీస్ రూల్స్పై అస్ప అస్పష్టత, తర్జన భర్జన పడుతున్నటువంటి ఉద్యోగులు అని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ నిరుద్యోగుల వెయిటింగ్ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. పత్తా లేని జాబ్ క్యాలెండర్, ఎస్సీ వర్గీకరణతో నోటిఫికేషన్లు ఆలస్యం, క్లారిటీ ఇవ్వాలంటున్నటువంటి అభ్యర్థులు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్నటువంటి పరీక్షలు ముగియడంతో ఇంటి బాట, వెలవెలబోతున్నటువంటి స్టడీ హాల్స్, లైబ్రరీ లైబ్రరీలు, బుక్ షాప్లు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మనకు జాబ్ క్యాలెండర్ పైన ఒక స్పష్టత ఇవ్వాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరైతే వీడియో లైక్ చేయండి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ వల్ల మనకి ఏదైతే ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ అయితే మధ్యలో ఆగిపోయింది. సో దీన్ని ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు అడుగుతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక్కడ ట్యూషన్లు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే గ్రూప్స్తో పాటు వివిధ పోటీ పరీక్షలను విజయవంతంగా నిర్వహించింది. గత అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ప్రకటించిన ఎస్సీ వర్గీకరణతో కొంత ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఒకప్పుడు నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయో తెలియక వయసు అయిపోతున్నా చదువుతూనే ఉండేవారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏటా ఖాళీల ప్రకారం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణతో జాప్యం జరుగుతుండటంతో ఉద్యోగార్థులు అయోమయంలో పడ్డారు. సో ప్రభుత్వం హామీ మేరకు వెంటనే విడుదల ఏదైతే మనకు జాబ్ క్యాలెండర్ ఉందో దాన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ వ్యక్తం చేస్తున్నట్లు చూడవచ్చు. ఎక్కువగా గ్రూప్స్తో పాటు పోలీస్, టీచర్ ఉద్యోగాలకు నిరుద్యోగులు ప్రిపేర్ అవుతుంటారు. నోటిఫికేషన్లపై క్లారిటీ వస్తే దానికి టైం సెట్ చేసుకొని ప్రిపరేషన్ వేగం పెంచుతామని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. నిత్యం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులతో కలకల్లాడేటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్ పరిసర ప్రాంతాలు ఇప్పుడు వెలవెలబోతున్నాయి అంటున్నారు. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి పరీక్షలు ముగిసిన ముగిసినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారు ఇంటి దారి పట్టడంతో అక్కడ అది ఖాళీగా దర్శనమిస్తుందని చెప్పి చూడవచ్చు. మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు వస్తేనే ఇక్కడ సందడి వాతావరణం కనిపించేలా ఉంది అంటూ మనం ఇక్కడ న్యూస్ అయితే చూడవచ్చు. అయితే మార్చిలోగా ఫలితాలు అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే మనకి ఇప్పటి వరకు కండక్ట్ చేసినటువంటి టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి పరీక్షలకు ఫిబ్రవరి లేదా మార్చిలోగా ఫలితాలు ప్రకటించి కొత్త నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు TGPSC సిద్ధమవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. దాంతోపాటు రిజల్ట్స్ కోసం అభ్యర్థులు కూడా ఏదైతే మనకు group two group three exams conduct చేస్తారు కదా, వాటి యొక్క రిజల్ట్స్ కోసం కూడా అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు అంటూ చూడవచ్చు. ఆర్థిక భారంతో ఇబ్బందులు అంటూ చూడవచ్చు. ట్యూషన్ చెప్తూ ప్రిపరేషన్ కొనసాగించామని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క బాధలు కూడా ఇక్కడ మనకు ఒక న్యూస్ పేపర్లో వచ్చినట్లయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే పద్దెనిమిది నెలల్లో పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామంటే ఇక్కడ చూడవచ్చు. రోజ్గార్ మేళాలో ప్రధాని మోడీ. ఇక్కడ విషయం అయితే తమ పాలనలో గత ఒకటిన్నర ఏళ్లలో పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినట్లు ఇక్కడ మనకు మోడీ గారు ప్రకటించినట్టు చూడవచ్చు. ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. సో ఇంతకు ముందు ఏ ప్రభుత్వం హయాంలోనూ ఇంత భారీ స్థాయిలో నియామకాలు జరగలేదన్నారు. కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైనటువంటి డెబ్బై ఒక్క వెయ్యి మందికి నియామక పత్రాలు అందజేయడానికి సోమవారం వర్చువల్గా నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఆయన మాట్లాడినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో నిజాయితీ, పారదర్శకతకు పెద్దపీట వేస్తున్నామని చెప్పేసి ఇక్కడ మోడీ గారు ప్రకటించినట్లు మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. దాంతోపాటు ఇక్కడ ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ అదేవిధంగా ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే సీరియస్గా జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మీరు కరెంట్ అఫైర్స్ నెగ్లెక్ట్ చేయకండి. రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో minimum twenty five to thirty questions మనకు కరెంట్ అఫైర్ రిలేటెడ్ క్వశ్చన్స్ వచ్చాయి. అవి కూడా న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ పైన అప్డేట్స్ నుంచి ఎక్కువ వచ్చాయి కనుక మీరు న్యూస్ పేపర్ డెఫినెట్గా ఏదైనా ఒక న్యూస్ పేపర్ చదవండి. రెగ్యులర్గా మన ఛానల్ మీరు ఫాలో అయినా కూడా నేను న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అందిస్తున్నాను కనుక కంపల్సరీ ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. హైదరాబాద్లో పుట్టి పెరిగిన దర్శకుడు ముంబైలో కన్నుమూత. సో చివరి శ్వాస వరకు సినిమాతోనే ప్రయాణం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారతీయ సినిమాను అంతర్జాతీయ వేదికలపై నిలబెట్టిన నిలబెట్టి సత్తా చాటినటువంటి హైదరాబాదీ మన ఎవరైతే శ్యామ్ బెనగల్ చనిపోయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇతనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీరు చూడండి. మనకి ఇక్కడ ఇతను చనిపోయింది కనుక వార్తల్లో ఉన్నాడు కనుక ఇతనికి సంబంధించినటువంటి కంటెంట్ పైన మనం క్వశ్చన్స్ అడగవచ్చు. ఇప్పటి వరకు మన తెలంగాణలో కండక్ట్ చేసినటువంటి చాలా ఎగ్జామ్స్లో ఇతనికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఒకసారి మీరు ఇతనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కంప్లీట్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఎన్హెచ్ఆర్సి చైర్పర్సన్గా జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో జాతీయ మానవ హక్కుల సంఘం చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నియామకానికి మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆమోదం ఆమోద ముద్ర వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సభ్యులుగా ప్రియాంక్ కనుంగో కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి విద్యుత్ రంజన్ వీళ్ళను కూడా నియమించారంట. సో ఎన్హెచ్ఎస్ ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్గా పనిచేసినటువంటి జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా మనకు ఈ ఏడాది జూన్ ఒకటిన పదవి విరమణ చేయగా సభ్యురాలుగా మనకు విజయభారతి సయాని ప్రస్తుతం మనకి ఏది యాక్టింగ్ చైర్పర్సన్గా అయితే వ్యవహరిస్తున్నారట. అయితే కొత్త చైర్పర్సన్ ఎంపికపై డిసెంబర్ పద్దెనిమిదిన మోడీ అధ్యక్షతన జరిగినటువంటి అత్యున్నత స్థాయి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా ఈరోజు చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా మనకు ఎన్హెచ్ఎస్ఆర్ మనకు ఏది ఈ జాతీయ మానవ మానవ హక్కుల సంఘం సంబంధించిన దానిపైన ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి అంటే చైర్మన్ యొక్క పదవీ కాలం ఎంత ఉంటుంది, దీనిలో ఎంతమంది సభ్యులు ఉంటారని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు పాలిటీ పరంగా దీన్ని ఒకసారి కంటెంట్ కూడా చూడండి. ఇక నెక్స్ట్ విషయంలో దేశంలో వలసల తగ్గుముఖం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రధానమంత్రి సలహా మండలి అంచనా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే దేశంలో వలసలు తగ్గుముఖం పట్టాయని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి అంచనా వేసింది. రెండు వేల ప రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మనకు దేశవ్యాప్తంగా నలభై ఐదు కోట్ల యాభై ఏడు లక్షల మంది వలసలకు వెళ్ళినట్లు తేల్చగా రెండు వేల ఇరవై మూడు నాటికి కనుక ఆ సంఖ్య చూసినట్లయితే నలభై లక్షలకు తగ్గినట్లు ఇక్కడ ఇచ్చారు. సో అది రెండు వేల పదకొండుతో పోలిస్తే ఇప్పుడు దాదాపుగా పదకొండు పాయింట్ ఎయిట్ శాతం తగ్గిందట. సో ఇది గుర్తుంచుకోవాలి. ఆ పర్సంటేజ్ అనేది మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. టూ థౌజండ్ లెవెన్తో కంపేర్ చేసినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మధ్య eleven point seven eight members ఈ వలస వెళ్ళేవారు తగ్గారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కనుక మనం వలస రేటు చూసినట్టయితే ఇది ముప్పై ఏడు పాయింట్ ఆరు నాలుగు శాతం ఉంది. ఇది రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్లో అడిగారండి. డైరెక్ట్గా పర్సంటేజ్ అడిగాడు మనకు ఎంత ఉందని చెప్పేసి. పర్సంటేజ్ కాకుండా నెంబర్ అడిగాడు మనకు. గ్రూప్ త్రీలో మీరు చూసినట్లయితే ఈ వలసలకు సంబంధించినటువంటి నెంబర్ను మిలియన్ రూపంలో మనకు అడగడం జరిగింది. మీరు ఒకసారి గ్రూప్ త్రీ ఎగ్జామ్ పేపర్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇప్పటికి ఇప్పటి జనాభా లెక్కల ప్రకారం అది ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతానికి తగ్గింది. అంటే ముప్పై ఏడు నుంచి ఇరవై ఎనిమిది తగ్గింది కనుక ఆ తగ్గింపు అనేది లెవెన్ పర్సెంట్కి ఈక్వల్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కనుక ఒకసారి దీన్ని మీరు చూడండి. దాంతోపాటు ఒకసారి రెండు వేల పదకొండు జనాభా లెక్కలకు సంబంధించినటువంటి వలసకు సంబంధించి కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రుద్రాంక్ష ప్రపంచ రికార్డ్ అంటే ఇక్కడ చూడవచ్చు, ధనుష్కు రజితం జాతీయ షూటింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో జూనియర్ విభాగంలో రుద్రాంక్ష పాటిల్, ఇతను మహారాష్ట్రకు సంబంధించిన పర్సన్, ప్రపంచ రికార్డు అయితే నెలకొల్పాడు. సోమవారం పది మీటర్ల ఎయిర్ రైఫిల్ ఎయిర్ రైఫిల్కి సంబంధించినటువంటి ఫైనల్లో రెండు వందల యాభై నాలుగు పాయింట్ తొమ్మిది పాయింట్లతో అతడు స్వర్ణం గెలిచాడు. సో ఇక్కడ ఎవరైతే చైనా ప్లేయర్ అయినటువంటి ఈ షెంగ్ లిహావో పేరిట ఉన్నటువంటి రికార్డుని అయితే బద్దలు కొట్టినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రీవియస్లో మనకు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, రుద్రాంక్ష పటేల్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి ఒకసారి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడిగారు, షూటింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతను మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్లేయర్ కింద కూడా గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్. ఇట్లా మనకు ప్లేయర్స్ అంటే క్రీడల పరంగా ఒకవైపు ప్లేయర్స్ ఇచ్చేసి మరొక వైపు వాళ్ళ యొక్క ఆటని ఇచ్చి జతపరచమంటాడు కనుక వీటిని మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Constable, S I, forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ను జస్ట్ ఇప్పుడు నేను వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాను. దానిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది. అదేవిధంగా నోటిఫికేషన్ వరకు ఉండేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ను కూడా మున్ముందు మనం యాడ్ చేయడం జరుగుతుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. అండ్ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా నేను జనవరి ఫస్ట్కి అయితే లాంచ్ చేయబోతున్నాను. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి చాలా తక్కువ ప్రైస్కే మనం ఆ కోర్స్ అనేది తీసుకొస్తున్నాం కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాటిని కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది friends, thanks for watching. Thank you Arun.